అరే టమాటా ఆనియన్ రేట్లు కేజీ డెబ్బై రూపాయలు రా, క్యాలీఫ్లవర్ అయితే వంద రూపాయలు. వెజిటేబుల్స్ పక్కన పెట్టు, ఫ్రూట్స్ అయితే luxury. Food inflation eleven percent కి రీచ్ అయింది ఈ ఇయర్ మొత్తంలో, ఇదే హైయెస్ట్. నీకు వచ్చే శాలరీ మీద థర్టీ పర్సెంట్ ట్యాక్స్, ఎసెన్షియల్స్ మీద eighteen to twenty percent tax. అసలు ఏం ఖర్చులు వద్దురా, డబ్బులు దాచుకుందాము అనుకున్నా సరే సేవింగ్స్ మీద కూడా ట్యాక్సులు పెంచారు. ప్లెయిన్ పాప్కార్న్ మీద ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ, దాంట్లో సాల్ట్ యాడ్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ జీఎస్టీ, దాంట్లో క్యారమెల్ యాడ్ చేస్తే ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ. కోకోనట్ మీద జీఎస్టీ లేదు, కానీ కోకోనట్ వాటర్ తాగాలి అనుకుంటే twelve percent G S T, coconut slices కావాలి అనుకుంటే ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ. బుక్స్ మీద జీఎస్టీ లేదు, కానీ నోట్ బుక్స్ మీద ట్వెల్వ్ పర్సెంట్ జీఎస్టీ. హోటల్లో రోటీ తింటే ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ, అదే పరాటా తింటే ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ. ఈవీ నుంచి సెకండ్ హ్యాండ్ కార్ వరకు ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ. అదే కొత్త కారు కొనుక్కోవాలి అనుకుంటే thirty to forty percent tax. దాన్ని రోడ్డు మీద నడపాలి అనుకుంటే టోల్ ట్యాక్స్. పెట్రోల్ అయితే సెంచరీ కొట్టేసింది, రూపీ రేటు మెల్లమెల్లగా పడిపోతుంది. క్యాపిటలిజం లో ఉంటున్నాం, క్యాపిటల్ గురించి కొంచెం కూడా ఐడియా లేదు. జర టమాటా రేట్లు, ఆయిల్ ప్యాకెట్ రేట్లు చూసుకొని అమ్మాయిలకి ప్రామిస్లు చేయండి, నిన్ను మహారాణిలా చూసుకుంటా.